రెండు వేల ఇరవై నాలుగుకి ఇది మారాలి ఆ ధైర్యం మనం అతను తిట్టద్దు అతను తిట్టాల్సిన అవసరం కూడా లేదు అతన్ని మనం ఎన్ని వర్బల్ డయారీ అంటాం మనం ఎన్ని తిట్టినా ఎన్ని అనుకున్నా చప్పట్లు కొట్టినా నన్ను సీఎం అన్నా మారదు మీరు మీ మీ స్థాయిల్లో మీ మీ కుదిరినంత మీరు ఎదురు తిరిగితే అప్పుడు మార్పు వస్తుంది మనం నా దగ్గర గుండెలు చించుకొని విరంగాలు చేస్తే సరిపోదు నేను మీ దగ్గర తక్కువ మాట్లాడతాను నేను ఎక్కువ మాటలు చెప్పను తొడలు కొట్టుకోను గుండెలు జరుచుకోను జబ్బలు జరుచుకోను చొక్కాలు ఇట్లా మడత పెట్టను జగన్లాగే అవసరమైనప్పుడు నిలబడతాం అంతే ఎందుకంటే సినిమాల్లో చేసేసి విసుగుంటుంది వీళ్ళందరూ సినిమాల్లో చేయగానంటే వెనకాల రీ రికార్డింగ్లు వేసుకుంటామంటారు అలాగే వీళ్ళకి రీ రికార్డింగ్లు ఎక్కువైపోయాను ఆ కేజీఎఫ్ సినిమా పుణ్యం పుష్ప సినిమా పుణ్యం అని రీ రికార్డింగ్లు ఎక్కువైపోయాయి వీళ్ళు నేను మామూలుగానే కట్టుకొని ఏదో మన సాంప్రదాయం ప్రకారం వస్తాం వీళ్ళు అలా కాదు వెనకాల మామూలుగా రీ రికార్డింగ్లతో నేను సినిమాల్లో కూడా చేయను ఇంత తమాషా పంచి డైలాగులు మళ్ళీ వీళ్ళకి సరిగ్గా ఒక సంస్కృత శ్లోకం ఇస్తాం నోరు తిరగదు వీళ్ళకి వీళ్ళు పంచి డైలాగులు సరే చెప్దాం అలాగే పోలీసు అధికారు ఉన్నతాధికారులు కూడా ఈరోజు నిన్న జరిగిన రాత్రి సంఘటన చెప్తా ఉన్న పోలీసు ఉన్నతాధికారులు కూడా మీరు సెర్చ్ వారెంట్ లేకుండా మా ప్రమిసిస్కి వచ్చారు మీరు సహజమైన పాలిటిక్స్లో అంటే కుదరదు వీ హ్యావ్ టు రెస్టోర్ డెమోక్రసీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి మీరు కనుక ఇప్పుడున్న పార్టీకి కొమ్ము కాస్తూ ఉంటే మా ప్రభుత్వం వచ్చాక సంకీర్ణ ప్రభుత్వం వచ్చాక నేను మర్చిపోయే వ్యక్తిని కాదు ఎందుకంటే మీరు ప్రజాస్వామ్య బద్ధంగా నేను చాలా చాలా గౌరవించే వ్యక్తిని నేను భయపడే వ్యక్తిని కాదు నన్ను ఖండ ఖండాలుగా ముక్కలు ముక్కలుగా నరికిన భయపడే వ్యక్తిని కాదు అని సిద్ధపడే వచ్చాను అదిగే చెప్తున్నాను నేనేం భయపడ్డాను మనం ఒకటే చెప్పా నాతో గొడవ పెట్టుకుంటే ఒకటే తేలాలి బయటికి రెండోటి రాడు నేను కాదు అది మీరే ఉత్తరం గుర్తుపెట్టుకోండి జై జనసేన జై హింద్